అందరికీ హాయ్ అండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి నేతి సున్నుండలు. ముందుగా ఒక పెద్ద కడాయిలో టూ కప్స్ లేదా half K G black gram or మినపప్పుని ఆయిల్ లేకుండా రోస్ట్ చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించాలండి. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేదంటే సగం సగం రోస్ట్ అవుతాయి. సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి, లేదంటే సరిగ్గా రోస్ట్ అవ్వక సున్నుండలు అనేవి చేదుగా వస్తాయి. చూసారా, ఈ కలర్ వచ్చేంత వరకు స్టిర్ చేస్తూనే ఉండాలి. ఇప్పుడు రోస్ట్ చేసుకున్న మినపప్పుని మిక్సీలో వేసుకొని ఫైన్ పౌడర్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఉండలు లేకుండా పౌడర్ లాగా చేసుకుంటే తర్వాత సున్నుండలు చేసేటప్పుడు ఉండలు లేకుండా ఉంటాయండి. ఇప్పుడు పావు కేజీ కన్నా ఎక్కువ ఆర్ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లాన్ని మెత్తగా దంచుకోవాలి. పౌడర్ని పౌడర్గా చేస్తున్న మినపప్పులో వేసి పౌడర్తో పాటే మిక్సీ పట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల బెల్లం కరెక్ట్గా సున్నుండలకి పడుతుంది అండ్ తినేటప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు అదే పౌడర్లో ఫైవ్ టు సిక్స్ యాలకులు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. బెల్లం యాలకులు అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి పౌడర్ని అంతా మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని ఫైన్ పౌడర్ లాగా రెడీ అవుతుంది. దీన్ని ఇప్పుడు సున్నలు చేసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ కేజీ పప్పుకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ నెయ్యి పడుతుందండి. నెయ్యి ఎక్కువ కావాలనుకున్న వారు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేసేయకండి, పిండి అంతా దోసపిండి అయిపోతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని కలుపుతూ సున్నలు చూపిస్తున్న విధంగా చేసుకుంటే సున్నుండలని కరెక్ట్గా వస్తాయండి. ముందే నెయ్యి అంతా పోసేసి ఆ పిండిలో కలపొద్దండి, ఎందుకంటే పిండి అంతా తర్వాత గడ్డగడుతుంది, మళ్ళీ లడ్డూలు చేయటానికి రాదు. సో కొంచెం కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం కొంచెం లడ్డూలు చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చూపిస్తున్న విధంగా చేసుకుంటే సున్నుండలు కరెక్ట్గా వస్తాయి. ఇవి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. రోజు పిల్లలకి ఒకటి తినిపించండి. సన్నగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా బాడీలో చేంజ్ వస్తుందండి. ఇవి హెల్త్కి చాలా మంచిది, పిల్లలకి బాగా బలం వస్తుంది అండ్ హెల్దీ స్నాక్స్గా బాగుంటాయి. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please like, share, subscribe to our channel. Thank you.